గుంటూరు నగరంలో కమిషనర్ని ఎంతో దారుణంగా ఈ డిప్యూటీ మేయర్ బిహేవ్ చేస్తే కానీ ప్రతి ఒక్కరిని దళితులనే టార్గెట్ చేస్తున్నారు. ఒక డాక్టర్ కానీ సుధాకర్ కానీ యాక్టర్ గుంటూరులో జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే వైసీపీ పార్టీ వాళ్ళు.
గత కొన్ని రోజులుగా గుంటూరు నగరపాలక సంస్థ కేంద్రంగా వైఎస్ఆర్సిపి నాయకులు చేస్తున్నటువంటి దిగజారుడు రాజకీయాలకి సంబంధించి ప్రజలకు ఒక అవగాహన రావాలా, జరుగుతున్నటువంటి అభివృద్ధిని పక్కకు తోసేసి వారి సొంత ఎజెండాని ఏ విధంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారనే దానిపైన ఒక వివరణ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజున ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వాస్తవంగా అసలు జరిగిన వివాదం ఏమిటంటే, కౌన్సిల్ సమావేశంలో కమిషనర్ గారిని డిప్యూటీ మేయర్ అనుచిత వ్యాఖ్యలు. సహజంగా నాయకులు తిట్టుకుంటా ఉంటారు, కార్పొరేటర్లు కార్పొరేటర్లు, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎమ్మెల్సీలు. దానికి భిన్నంగా డిప్యూటీ మేయర్ డైమండ్ బాబు కమిషనర్ని ఒక ఐఏఎస్ ఆఫీసరు కమిషనర్ అనే కనీస గౌరవం లేకుండా అనుచిత వ్యాఖ్యలు చేయటం, దానిపైన మనసు నొచ్చుకొని ఆత్మాభిమానం దెబ్బతిన్నటువంటి కమిషనర్ గారు అదేవిధంగా అధికారులు ఆ సమావేశాన్ని బాయ్కాట్ చేసి బయటకు వచ్చారు. ఆ జరిగినటువంటి ఆ దాడిని, ఆత్మగౌరవం పైన చేసినటువంటి దాడిని ఎదురు తిరగటం ఇష్టం లేని వైసీపీ నాయకులు, ఒక ఐఏఎస్ అధికారి, అది కూడా దళిత సామాజిక వర్గానికి సంబంధించిన అధికారి, ఆ అధికారి మాకు ఎదురు మాట్లాడతారా అనేటువంటి ఉద్దేశంతో ఆయన వ్యక్తిత్వ అప్పటి వరకు బుడమేరు లేదు, స్కామ్ లేదు, ఏమీ లేదు. ఎప్పుడైతే వైసీపీకి సంబంధించిన డిప్యూటీ మేయర్ కమిషనర్ గారిని బూతులు తిట్టాడో, అగౌరవపరిచాడో, ఆ తెల్లారి నుంచి కమిషనర్ గారి వ్యక్తిత్వ హననం దాడి చేయటం స్టార్ట్ చేశారు. నేను అడుగుతా ఉన్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, మీరు ఒక కమిషనర్ని, ఒక ఐఏఎస్ ఆఫీసర్ని, ఒక దళితుడిని మీ పార్టీకి సంబంధించిన ఒక డిప్యూటీ మేయరు అనుచిత వ్యాఖ్యలు చేస్తే బాధ్యత కలిగిన రాజకీయ పార్టీగా మీరు అతనితో క్షమాపణ చెప్పించాలి. ఇటువంటి తప్పు మరొకసారి జరగకూడదని అతనికి వార్నింగ్ ఇవ్వాలి. అటువంటివి ఏమి చేయకుండా ఆయన పైన అనేక రకాలుగా అవినీతి మరక వేసి ఆయన్ని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఫ్లడ్ వచ్చి ఎమర్జెన్సీ సిచ్యువేషన్ ఉంటే గవర్నమెంట్ నుంచి వచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం మున్సిపల్ కార్పొరేషన్ ఉన్నటువంటి ఫిక్స్డ్ డిపాజిట్ని ఆ యొక్క బాధితులకు అండగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఆయన చేసినటువంటి పని మమ్మల్ని దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు అంటే, మిమ్మల్ని పిలిస్తే మీరు దాంట్లో ఎక్కడ అవినీతి చేద్దామనేటువంటి అవకాశం కమిషనర్ ఇవ్వలేదు కాబట్టి, మేము డబ్బులు కాజేయడానికి అవకాశం ఇవ్వలేదు కాబట్టి, మా మాట వినలేదు కాబట్టి కమిషనర్ మీద అవినీతి మరకపోస్తారా? అంటే లంచాల కోసం కూడా ఇట్లాంటి బెదిరిస్తారా కమిషనర్ని? దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తా ఉన్నాం. ఇంకా అవినీతి గురించి చెప్తా ఉన్నారు కామెడీగా. మలం పైన కూడా గుంటూరు నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ టాయిలెట్ల దగ్గర వచ్చే డబ్బులు కూడా వదలకుండా దోచుకున్నటువంటి వీరు అవినీతి గురించి మాట్లాడుతూ ఉన్నారు. అవినీతికి కాదేది అనర్హం అన్నట్టు మలం పైన కూడా మనీ దోచుకున్నటువంటి అతి నికృష్టమైనటువంటి నాయకుడు ఉన్నటువంటి ఆ నాయకుడిని, ఒక భూ కబ్జాదారుణ్ణి వెనకేసుకొని వస్తా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్ద పెద్ద నాయకులందరూ ఇన్వాల్వ్ అవుతారు, ఆయన పైన దాడి చేస్తారు, అంతు చూస్తా ఉంటారు. అసలు ఎక్కడికి పోతా ఉన్నాం? గుంటూరు నగరం అనేక అనేక సంవత్సరాలుగా గుంటూరు నగర ప్రజల యొక్క చిరకాల స్వప్నం ఫ్లైఓవర్, అర్నాల్పేట ఫ్లైఓవర్. గుంటూరు ఎంపీ గారు ఎంతో శ్రమించి గెలిచిన మొదటి రోజు నుంచి కూడా దాన్ని సాకారం చేయడానికి ఎంతో కష్టపడి దాన్ని నిధులు కేటాయింపు చేసి దాన్ని స్టార్ట్ చేయబోతా ఉన్నారు ఒక పక్కన. మరొక పక్కన ఇన్నర్ రింగ్ రోడ్ లో ఫ్లైఓవర్ ని స్టార్ట్ చేయబోతా ఉన్నారు. మరొక పక్కన నంది వెలుగు రోడ్లో మిగిలిపోయిన పనుల్ని చేపట్టబోతా ఉన్నారు. 5 సంవత్సరాలు కనీసం దాన్ని కళ్ళి చూడలేదు. ఈ రకంగా అభివృద్ధి పదంలో ముందుకు పోతా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇవేమీ రానియకుండా, ప్రజల్లో వీటిపైన చర్చ జరగకుండా కేవలం అవినీతి పైన మాత్రమే వీళ్ళు చర్చ పెట్టి అది కూడా వ్యక్తిత్వ హననం చేస్తూ, నేను చెప్తా ఉన్నాను, అక్కడ ఎమ్మెల్సీ అనంతబాబు భౌతికంగా ఒక దళిత యువకుడిని చంపి డోర్ డెలివరీ చేస్తే, ఇక్కడ ఈ డైమండ్ బాబు ఒక దళిత ఐఏఎస్ అధికారిని వ్యక్తిత్వ హననం చేసి చంపేస్తా ఉన్నాడు. అక్కడ అనంతబాబుకి ఇక్కడ డైమండ్ బాబుకి ఎటువంటి తేడా లేదని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. అంతేకాదు, నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా ఎప్పటికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ డిప్యూటీ మేయర్తో కమిషనర్కి క్షమాపణలు చెప్పించి అతన్ని వెంటనే డిప్యూటీ మేయర్ పదవి నుంచి కూడా వారే విరమింపజేయాలా, లేదా అతన్ని బర్తరఫ్ చేయాలా, లేకపోతే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు క్షమాపణ చెప్పే వరకు కూడా అవసరమైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ముందు కూడా ధర్నా కూడా మేము ఎటువంటి ఆలోచన లేకుండా ముందుకెళ్తామని చెప్తా ఉన్నాం. ఏదో వీళ్ళు ఒక పాముల్లాగా వాడుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ విధంగా జరిగితే అక్కడ నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల్ని ఎలా వాడుకుంటారంటే ఐజీ సునీల్ కుమార్ని అతను ఒక ఆట వస్తువుగా వాడుకొని అతని ద్వారా అతని కోపం ఉన్నటువంటి త్రిపులార్ గారిని కస్టోడియల్ టార్చర్ చేసి ఎయిమ్ అనే సంస్థ స్థాపించినాక 2014 నుంచి 19 వరకు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉండగా ఏ రోజు సునీల్ కుమార్ జోలి వెళ్ళలేదే, ఏ రోజు సునీల్ కుమార్ని ఇబ్బంది పెట్టలేదే. అంతకు ముందర కూడా ఆయన ఉద్యోగం చేశాడు కదా, ఎప్పుడన్నా ఆయన టార్గెట్ అయ్యాడా? ఆయన్ని వాడుకొని ఆయనతో త్రిబుల్ ఆర్ పైన దాడి చేపించి కస్టోడియల్ టార్చర్ చేపించి ఒక పోలీస్ ఆఫీసర్ని ముద్దాయిని చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దళితుల ద్రోహుల పార్టీ, అందులో ఏ విధమైనటువంటి అనుమానం లేదు. ఎంత దారుణం అంటే ఆయన్ని వాడుకొని ఆయనతో త్రిబుల్ ఆర్ని కొట్టించి ఆయనతో పని అయిపోయిన వెంటనే యూజ్ అండ్ త్రో, పని అయిపోయిన వెంటనే అప్రాధాన్యమైనటువంటి ఒక పోస్టులో వేస్తారు. వాస్తవంగా ఎవరైతే ఈ రోజున మన సునీల్ కుమార్ గారికి సపోర్ట్ చేస్తా ఉన్నారో దళిత సంఘాలకు సంబంధించిన నాయకులు, నేను అడుగుతా ఉన్నాను, ఏ రోజన్నా సరే ఇటువంటి సునీల్ కుమార్ గారిని ముద్దాయిగా నిలబెట్టినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మీరు ప్రశ్నించారా? ఎందుకు మీరు మా దళిత అధికారుల్ని మీ కస్టోడియల్ టార్చర్లకు ఉపయోగించుకున్నారు? ఒక ఉన్నతమైన ఆఫీసర్ని ముద్దాయిగా ఎందుకు నిలబెట్టారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడిగారా? ఏ రోజన్నా సరే అంబేద్కర్ గారి పేరు తీసి జగన్మోహన్ రెడ్డి గారి పేరు పెట్టుకుంటే అదే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకున్న పేరుని తీసి విద్యాశాఖ మంత్రి ఉన్నటువంటి మా యువ నాయకుడు లోకేష్ గారు మళ్ళీ అంబేద్కర్ గారి పేరుని అదే విదేశీ విద్యకు పెట్టి అంబేద్కర్ గారి ఔన్నత్యాన్ని, దళితుల యొక్క ఆత్మగౌరవాన్ని ముందుకు తీసుకెళ్ళినటువంటి నాయకుడు మా పార్టీ ఎన్డీఏ కూటమి. నిజమైన అంబేద్కర్ వారసులు ఈ రోజునటువంటి ఎన్డీఏ కూటమి నాయకులు, ఈ ప్రభుత్వం. మీరు ఎన్ని రోజులు ఇట్లా దివాలా కోరు మాటలు మాట్లాడుతూ ఉంటారు? నేను అడుగుతా ఉన్నాను, ఐజీ సునీల్ కుమార్ గారికి సంబంధించి వెంటనే దళిత సంఘాలు మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎక్కడ వస్తే అక్కడ వారిని ముట్టడించి మా నాయకులు మా కులానికి సంబంధించిన నాయకులు మీరు చేసినటువంటి దాష్టికాల పైన మాట్లాడాల. ఐజీ సునీల్ కుమార్ గారు మంచి ఆఫీసరే. 2019 నుంచి 24 వరకు జరిగినటువంటి అనేకమైనటువంటి దళితుల పైన అత్యాచారాలు, దాడులు జరిగితే ఏ రోజైనా సునీల్ కుమార్ గారు మాట్లాడారా? ఉన్నతమైన పదవిలో ఉన్నాడు, సహాయం చేయగల కెపాసిటీలో ఉన్నాడు, ఏ రోజు మాట్లాడాలా? 27 పథకాలు రద్దు చేశారు, మాట్లాడాలా? అంబేద్కర్ గారికి అవమానం చేశారు, మాట్లాడాలా? దళితుల్ని డోర్ డెలివరీ చేశారు, మాట్లాడాలా? అయినప్పటికి కూడా ఈ రోజు నన్ను అడిగితే సునీల్ కుమార్ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి మాటల పైన నమ్మి లేదా సజ్జల రామకృష్ణారెడ్డి గారి మాటల పైన నమ్మి ఈ రోజు ముద్దాయిగా నిలబడ్డాడు తప్ప అతను కూడా నాకు తెలిసి ఒక బాధితుడే.
కాబట్టి దళిత ఆఫీసర్ని ఈ రకంగా అక్కడొక రకంగా మాట్లాడుతా ఉన్నారు, ఇక్కడ ఒక రకంగా మాట్లాడుతా ఉన్నారు. దళితుడైనటువంటి ఐఏఎస్ ఆఫీసర్ని ఈ విధంగా అవమానపరిచి అవినీతి మరకలు వేసి డబ్బులు ట్రాన్సాక్షన్ జరిగితే ప్రతిదానికి బిల్లులు ఉంటాయి, దానికి సంబంధించిన ఆడిట్ ఉంటుంది. ఈ డబ్బులు మళ్ళీ గవర్నమెంట్ మళ్ళీ రీఎంబర్స్ చేస్తుంది. ఊరికే చేసేస్తుందా? జేబులో తీసుకొచ్చి పెట్టిద్దా? లేదు కదా. దానికి ఆడిట్ ఉంటాయి, బిల్స్ ఉంటాయి, దీనికి సంబంధించినటువంటి పూర్తి వ్యవస్థ ఉంటుంది. ఇప్పటికైనా సరే చివరిగా నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇప్పటికైనా సరే కమిషనర్ గారికి డిప్యూటీ మేయర్ గుంటూరు అనంతబాబు క్షమాపణ చెప్పాల్సిందే. ఆ చెప్పే విధంగా వైసీపీ నాయకులు కానీ ఇన్వాల్వ్ అవ్వకపోతే దీంట్లో వైసీపీ పార్టీ కూడా అతన్ని ఎంకరేజ్ చేస్తుంది. అక్కడ అనంతబాబుని ఎంకరేజ్ చేసినట్టే ఇక్కడ గుంటూరు అనంతబాబు డైమండ్ బాబును కూడా ఎంకరేజ్ చేస్తున్నటువంటి మెసేజ్ మీరు ఇస్తా ఉన్నారు. దీనికి సంబంధించి తగిన మూల్యం మీరు తప్పకుండా చెల్లించుకోవాల్సి వస్తుందని చెబుతూ మా డిమాండ్లు 48 గంటల్లో అతను క్షమాపణ చెప్పకపోతే భవిష్యత్ కార్యాచరణ కూడా ప్రకటిస్తామని ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఎవరు స్పందించారు, ఎవరు స్పందించలేదు అనే దానికన్నా కూడా జరిగిన దానిపైన ఈ రోజున మేము ఒక స్పందన తెలుగుదేశం పార్టీ పరంగా అధికార ప్రతినిధి, తెలుగు యువత రాష్ట్ర అధికార ప్రతినిధిగా గుంటూరు నగరంలో జరుగుతున్నటువంటి ఈ సమస్యల పైన మేము మాట్లాడుతున్నాం. కార్పొరేటర్లు వారి టర్న్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడతారు. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితిలో ఇక్కడ ఎక్కడ సమస్య వస్తా ఉందంటే కమిషనర్ గారిని మాత్రమే తిట్టట్లా, దీని వెనక ఎన్డీఏ కూటమి ఉంది అంటున్నారు. అటువంటి అన్నప్పుడు ఖచ్చితంగా పార్టీగా మా బాధ్యత తప్పును తప్పుగా ఒప్పును ఒప్పుగా చెప్పాల్సినటువంటి బాధ్యత మా పైన ఉంది. కాబట్టి మలాన్ని కూడా డబ్బులకి వదలని ఈ నాయకులు అవినీతి గురించి మాట్లాడుతా ఉన్నారు. త్వరలోనే ఈ డైమండ్ బాబు చేసినటువంటి ఆకృత్యాలు, విజిలెన్స్ రిపోర్ట్లు కూడా మరి ఒక ప్రెస్ మీట్లో అందరికి కూడా కూలంకుషంగా మీ అందరు కూడా అందజేయడం జరిగింది. దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుంది వీరు చేసే వ్యాఖ్యానాలు.
ఏమండి, గత వైసీపీ
ఒకటి డిప్యూటీ మేయర్ని వెనకేసుకురావటం ఒక పాయింట్. రెండోది, ఈ ప్రభుత్వం ఎక్కడెక్కడైతే స్కాములు చేశారో, ఎక్కడెక్కడైతే అవినీతి చేశారో వాటిపైన అన్నిటిపైన విచారణ జరుగుతూ ఉంది. అందరి టర్న్ 1 by 1 వచ్చింది. ముందుగానే కమిషనర్ని, అధికారుల్ని బెదిరించడం ద్వారా వారిపైకి ఈ అవినీతి ఇన్వెస్టిగేషన్స్ రాకుండా తప్పించుకునేటువంటి ప్రయత్నం. ఒకవేళ వచ్చినా అదిగో మేము బుడమేరు మీద కంప్లైంట్ చేశాం కాబట్టే మా మీద ఈ అవినీతి ఆరోపణలు చేస్తున్నారనే డిఫెన్స్ ని ఒక బేస్ క్రియేట్ చేసుకోవడానికి చేస్తున్నటువంటి ఒక పొలిటికల్ డ్రామా మాత్రమే. నగర ప్రధాన కార్యదర్శి.